గేమ్ ఎవరు స్టార్ట్ చేశారు అన్నది కాదు, గేమ్లో గెలిచిన వ్యక్తి ఎవరు అనేదే చివరికి పాయింట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో రాబోతున్న ఈ తరుణంలో అందరూ యుద్ధం అధికారం కోసమే అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రజానికం ముందు ఓటు అడుగుతున్నది ఒకరైతే, చెప్పింది చేయలేక గడిచిన నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కూడా చేసిందేమీ లేక చివరికి ఇప్పుడు వచ్చి ఏదో చేస్తాను ఏదో చూపిస్తాను అంటూ అరుస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇక ఏ దిక్కు లేక చంద్రబాబే దిక్కు అని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పొత్తులతో కదులుతుంటే ప్రజలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది ఈ పాటికే అర్థమయ్యే ఉంటుంది. చెప్పింది చేసడం, మేనిఫెస్టో ఇచ్చి ఇచ్చిన మాట మేనిఫెస్టోలో తెలిపిన ప్రతి అంశం అధికారంలోకి వచ్చిన జగన్ కేవలం సంవత్సరం లోపే తొంభై శాతం ఫినిష్ చేసి రికార్డు కైవసం చేసుకున్నారు. ఇలా ఉండాలి పాలన అంటూ తనదైన మార్క్ రాజకీయం గడిచిన ఐదేళ్లలో చూసాం, చూస్తున్నాం. ఇక ఇవన్నీ కాదు అన్నట్టుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా భూస్థాపితమైన కాంగ్రెస్ పార్టీ షర్మిలను వేదికగా చేసుకొని అడుగులు వేసే పనిలో పడ్డారు. ఇక్కడే గేం స్టార్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తన రాష్ట్రం వైపు వస్తే తననే టార్గెట్ చేసే ఆలోచన ఉన్న పార్టీలకు గట్టి షాక్ ఇచ్చేందుకు ఏకంగా కీలక వ్యక్తులను రంగంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారట. తాజాగా కేసీఆర్తో జగన్ భేటీ నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. దీంతో పాటు ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీ పెద్దలతో, కేంద్రంలోని బడా నాయకులతో సైతం టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. కేంద్ర పెద్దలతో ఇప్పుడు మర్యాదగా మెదులుతున్న జగన్ కాంగ్రెస్కు గట్టి దెబ్బ కొట్టేందుకు మాత్రం బీజేపీని అలర్ట్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. పైకి ఇవన్నీ పెద్దగా ఎవరికీ కనిపించకపోయినప్పటికీ ప్లాన్లో మాత్రం చాలా దెబ్బ పడే అంశంగా స్పష్టంగా కనబడుతుంది. కేంద్రంలో ఎలాగైనా వచ్చేది మళ్ళీ బీజేపీ సర్కారే అన్నది ఈ పాటికి అందరూ ఊహిస్తున్నదే, సర్వే రిపోర్ట్లో వస్తున్న లెక్కల ఆధారంగా చెబుతున్నవే. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ కేంద్రంలోకి వచ్చే ఛాన్స్ అయితే అస్సలు లేనే లేదు. బీజేపీ అండతో కాంగ్రెస్ పెద్దలకు చెక్ పెట్టే వ్యూహం జగన్ సిద్ధం చేసి ఉంచారట. రాజకీయంగా పార్టీ వైపు కానీ తన రాష్ట్రం వైపు కానీ ఎవరైనా ఇలా తనకే ఇబ్బంది తెచ్చేలా ప్రవర్తించిన పార్టీలు వచ్చినా ఊరుకునేది లేదు అనేది జగన్ ఫార్ములా. ఇది ప్రజానీకం ముందు ఎప్పటి నుంచో జగన్ స్వయంగా చెబుతున్న మాటే. తన వైపు కానీ తన రాష్ట్రం వైపు కానీ అన్యాయం చేయడానికో మోసం చేయడానికో పార్టీలు వచ్చినా వ్యవస్థలు వచ్చినా తిప్పి కొట్టడంలో జగన్ ఏమాత్రం ఆలోచించరు, అడుగులైతే బలంగానే వేస్తారు. కానీ ఇక్కడ వైఎస్ షర్మిలను యూజ్ చేసుకుంటూ వస్తున్న కాంగ్రెస్కు దెబ్బ ఎలా కొడతారు అన్నదే జగన్ ఇప్పుడు ఉన్న ముందస్తు వ్యూహం.
ఇక్కడే ఆంధ్రప్రదేశ్ సీఎం గేం స్టార్ట్ చేశారు. కేంద్రంతో కలిసి జగన్ వేసే ప్రతి అడుగు సస్పెన్సే. తెర వెనుక జరిగే ప్రతి ప్రక్రియ ఊహించినట్టుగా ఉండవట. రాబోయే కాలంలో పరిణామాలు చాలా వేగంగా మారుతాయని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి దిగ్గజాలకు గతంలో దెబ్బకొట్టిన జగన్ మరోసారి రుచి చూపించేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా భూస్థాపితమైన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెల్లెను పావుగా వాడుకొని అన్న మీదకే బాణం విసిరే కార్యక్రమం చేపడుతున్న తరుణంలో జగన్ తనదైన స్టామినా, తనదైన మార్క్ రాజకీయం చూపించాల్సిందే కదా మరి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.